చిత్తూరు జిల్లా కుప్పంలో విశ్వశాంతి యోగాశ్రమం ఆధ్వర్యంలో జిల్లాస్థాయి యోగా పోటీలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ పోటీలను యోగా గురువు డాక్టర్ సి గోపీనాథ్ యోగి మూడవ సంవత్సరం సందర్భంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో యోగా మాస్టర్ గణేష్ మాట్లాడుతూ యోగా యొక్క ప్రాధాన్యతను వివరించారు. భారతదేశంలో యోగాకు ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చేందుకు ప్రధాని నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలిపారు. పోటీల్లో గెలుపొందిన వారికి సర్టిఫికెట్లు అందజేయడంతో పాటు వారిని రాష్ట్ర స్థాయి పోటీలకు అర్హులుగా గుర్తించనున్నట్లు ప్రకటించారు.
నా పేరు గణేష్. మా గురువు గారు గోపీనాథ్ యోగా గురూజీ గారు. ఆయన ఈరోజు మూడవ సంవత్సరం వర్ధంతి సందర్భంగా మన కుప్పం నియోజకవర్గంలోని జిల్లా స్థాయి యోగా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా మా నియోజకవర్గంలో అన్ని స్కూల్ వాళ్ళు పాల్గొన్నారు. సుమారుగా 2000 మంది దాకా పిల్లలు పాల్గొన్నారు. దీన్ని ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియాలని నా యొక్క ఆశయం. దీన్ని ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో యోగాను నేర్చుకోవాలని నా యొక్క సంకల్పనం. ప్రతిరోజు యోగా చేయడం వల్ల మన యొక్క శరీరం చాలా తేలిగ్గా ఉంటుంది. మనం యోగా నుంచి అనేక సర్వవ్యాధి నుంచి బయటపడవచ్చు. ఇదే విధంగా ప్రతిరోజు యోగా చేయాలి ప్రతి ఒక్కరూ. ఈ కాంపిటీషన్ ఉద్దేశం మా గురువు గారు పేరు ఉండాలని నేను తెలియజేస్తున్నాను. మన దేశీయ ప్రధానమంత్రి గారు కూడా ప్రతిరోజు నిత్య జీవితంలో యోగా చేస్తున్నారు. అలాంటి వ్యక్తి చేసేటప్పుడు మనం కూడా చేయాలని ఉత్సాహంతో ప్రతి ఒక్కరు చేయాలి. ఇక్కడ బైరగనపల్లి నందు విశ్వశాంతి యోగా ఆశ్రమ ఒక ఆశ్రమను స్థాపించబడింది. ఈ ఆశ్రమంలో ఉచితంగా యోగా శిక్షణ ఇవ్వబడును. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ ఆసనాలు నేర్చుకోవచ్చును.